శబరిమలలో మణికంఠుని దర్శనం ముగిసింది. ఈ ఏడాదికి గాను మండల మకర విలక్కు పూజలు సమాప్తమయ్యాయి. ఉదయం 5:30 గంటల సమయంలో ప్రత్యేక పూజలు చేసి ఆపై అయ్యప్ప ఆలయం మూసివేశారు అధికారులు. అయ్యప్ప ఆలయానికి ఈ సీజన్లో భక్తులు పోటెత్తారు. రోజుకు సుమారు 50,000కు పైగా భక్తులు దర్శించుకున్నారు. 15 గంటలకు పైగా స్వామి దర్శనం కోసం వెయిట్ చేశారు అయ్యప్పలు. ఈ ఏడాది 50 లక్షల మందికి పైగా భక్తులు అయ్యప్ప దర్శనం చేసుకున్నట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తెలిపింది. టికెట్లు, స్లాట్ సిస్టమ్ ఆంక్షలు ఉన్న భక్తులు భారీగా తరలివచ్చినట్లు తెలిపారు. భక్తుల రద్దీతో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది కొంతమంది భక్తులు దర్శనం చేసుకోకుండానే వెనుదిరిగారు. ఈ ఏడాది 357 కోట్ల 47 లక్షల రూపాయల ఆదాయం వచ్చినట్లు ప్రకటించారు ట్రావెన్కోర్. గత ఏడాదితో పోల్చితే దాదాపు 10 కోట్ల అదనపు ఆదాయం అయ్యప్ప ఆలయానికి వచ్చినట్లు చెప్పారు అధికారులు. సీజన్కు 7 నెలలు ముందుగానే ఏర్పాట్లు ప్రారంభించినట్లు టీడీపీ తెలిపింది. స్వార్థ ప్రయోజనాలతో కొందరు పాదయాత్రకు సంబంధించిన తప్పుడు సమాచారం సృష్టించేందుకు ప్రయత్నించారని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అయితే పాదయాత్ర సజావుగా సాగిందన్నారు. జనవరి 15న మకరవిళక్కు ఉత్సవం శుక్రవారం మళికప్పురం ఆలయంలో గురితి నిర్వహించారు. మరోవైపు అయ్యప్ప దర్శనం విషయంలోనూ ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది రాజకీయ రగడ నెలకొంది. అయ్యప్ప దర్శనానికి వచ్చిన భక్తులకు సరైన వసతులు కల్పించడంలో కేరళ ప్రభుత్వం అలసత్వం వహించింది అంటూ పలు రాజకీయ పార్టీలు ఆరోపణలు చేశాయి. మరోవైపు భక్తులకు తలెత్తిన ఇబ్బందులపై కేరళ హైకోర్టు సుమోటో కేసును స్వీకరించింది. భక్తులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది కోర్టు. ప్రభుత్వం వెంటనే యాక్షన్ షురూ చేసింది. రద్దీని క్రమబద్ధీకరించడంలో చర్యలు తీసుకున్నారు. ఎట్టకేలకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఈ ఏడాది అయ్యప్ప దర్శనం పూర్తయింది.